9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రమైన తెలుగు యువత ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మరియు ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యులు బివి జయనాగేశ్వర్ రెడ్డి రానున్న 2024 ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో అఖండ మెజారిటీతో గెలుపొందాలని శ్రీ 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 చింతల ముని నల్లారెడ్డి స్వామి దేవాలయం నందు 101 టెంకాయలు కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గోనెగండ్ల మండల టీడీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు తిరుపతయ్య నాయుడు, ఎన్వి రామాంజనేయులు, బేతాళ బడేసాబ్, అలాగే టీఎన్ఎస్ఎఫ్ మండల నాయకుడు నాయుడు మరియు మండల తెలుగు యువత నాయకుడు రంగస్వామి నాయుడు, పూజారి లక్ష్మీకాంత స్వామి తదితరులు పాల్గొన్నారు. 9TV news reporter Veeranna.
ఈరోజు ఈ కార్యక్రమము తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఎంతో కృషి చేసినటువంటి మన మహానేత, మన జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మాజీ మంత్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి తనయుడు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఇద్దరి కూడా చాలా అవసరం మన రాష్ట్రానికి. చంద్రబాబు గారు అలాగే మన ఎమ్మిగనూరుకి బివి జయనాగేశ్వరరెడ్డి గారి గెలుపు చాలా అవసరం కాబట్టి, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం, అలాగే అనేకమైనటువంటి సంక్షేమ పథకాల్లో చేసినటువంటి నారా చంద్రబాబు గారు ఈ రాష్ట్రానికి అవసరమైతే, మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు కేవలం ఒక్కసారి మాత్రమే గెలిచి ఇక్కడ నియోజకవర్గంలో ప్రతి పల్లెటూరులో, ప్రతి గ్రామంలో కూడా ఆయన పర్యటన చేయడం జరిగింది. ఆయన అవసరం ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, చాలా అభివృద్ధి కార్యక్రమం చేసినటువంటి ఒకే ఒక వ్యక్తి మన డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. కాబట్టి మన సమస్యలన్నీ కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా ఎమ్మెల్యేగా లేకున్నా కూడా ప్రజల పక్షాన, ప్రజల తరపున ప్రతి క్షణం ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యలన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా ఆయన దాంట్లో ముందుంటాడని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు పల్లె నిద్రలో భాగంగా మన గోనెగండ్ల మండలంలో ప్రతి చిన్న గ్రామానికి వెళ్ళి కూడా ఆయన ప్రతి వీధుల్లో కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఎంతో అనుభవజ్ఞుడైనటువంటి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి గెలుపు చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు ఆయనకి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకున్న ఏకైక వ్యక్తి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఆయన అలాగే మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని ఈరోజు గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ తెలుగు యువత ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ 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 చింతలముని నల్లారెడ్డి స్వాముల వారికి అలాగే ప్రజల ఆశీర్వాదం కూడా ఆయన పైన, వాళ్ళిద్దరి పైన ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు రంగసనాడు, తెలుగు యువత మండల అధ్యక్షుడు, గోనెగండ్ల.